పెనగాలూరు మండల ప్రజలకు ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపిన ఎస్ఐ అన్నమయ్య జిల్లా పెనగాలూరు మండలం సబ్ ఇన్స్పెక్టర్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పెనగాలూరు మండలంలో గణేష్ విగ్రహాలను ఏర్పాట్లు చేసుకునే దానికోసం ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో పర్మిషన్ కోసం గవర్నమెంట్లకు అప్లై చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ పోలీస్ పర్మిషన్ తప్పనిసరి అని తెలిపారు. ఎవరికైనా ఆన్లైన్లో అప్లై చేసే విధానం తెలియకపోతే మా పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే మేమే దగ్గరుండి ఆన్లైన్లో అప్లై చేయిస్తామని ప్రజలకు తెలియజేశారు. అందరూ ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఇతరులకు ఎవరికీ ఇబ్బంది కలగకుండా పండుగను జరుపుకోవాలని సూచించారు. పాత కక్షలు మనసులో పెట్టుకుని ఎవరు తగాదాకు దిగరాదని చెప్పారు. పెనగలూరు మండలంలోని కొందరు ప్రముఖులను పిలిపించి పీస్ కాఫీ మీటింగ్ అన్ని విషయాలు క్షుణ్ణంగా చెప్పారు. తగువులు ఆకతాయి పనులు చేస్తే వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కేసులు కట్టడానికి కూడా వెనకాడబోమని తెలిపారు. మండలంలో ప్రజలందరూ ఆనందంగా ప్రశాంతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయక ఉత్సవాలు జరుపుకోవాలని ప్రజలకు విన్నవించారు. మేము ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా రక్షణ కల్పించడానికి ఎల్లవెల్లలా అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని అన్నారు. మాది ఫ్రెండ్లీ పోలీస్ స్టేషన్ అని, ప్రజలతో మేము ఫ్రెండ్లీగా ఉంటామని, ప్రతి ఒక్కరూ ఏ సమస్య వచ్చినా వెంటనే పోలీస్ స్టేషన్కు నిర్భయంగా రావచ్చని సూచించారు.
జరుపుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగినది.
సార్ ఇప్పుడు ఎన్ని ఎన్ని అయింటాయి సార్ రిజిస్ట్రేషన్స్ విగ్రహాలు మనకు?
ఇప్పటి వరకు దాదాపు యాభై ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు వచ్చాయి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వారు ఎన్ని రోజులైతే విగ్రహాన్ని పూజల నిమిత్తం ఉంచాలనుకుంటారో అన్ని రోజులకు అన్ని నూట యాభైలు కూడా కడుతున్నారు. నెక్స్ట్ మిగతా ఈరోజు సాయంత్రం వరకు ఏ ఎన్ని అప్లికేషన్లు వస్తాయో అన్ని అప్లికేషన్లకు చలానా కట్టిన తర్వాత వాళ్ళకి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది.
ఎప్పటి వరకు సార్ లాస్ట్ డేట్ ఇది? సార్ నిమజ్జనం డేటు ఎంతవరకు ఉంటుంది సార్?
అప్రూవల్
ఎన్ని రోజులకి ఇస్తున్నారు?
మామూలుగా మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు ఇస్తున్నాము.
సార్
ఇంకా మూడు లేదా ఐదు రోజులు, అంతకన్నా ఎక్కువ రోజుల కంటే
అవునులేండి సార్, మీ విధి విధానాలకు అడ్డుగా ఉంటాయి కదా
విధి విధానాలకు నెక్స్ట్ ప్రొటెక్షన్కు చాలా రోజులు అవుతుంది కాబట్టి అక్కడ ఆ రోజు వాచ్ లేకపోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మూడు లేదా ఐదు రోజులు జరుపుకుంటే అందరికీ బాగుంటుంది. తర్వాత ఈ నైట్ టైం సౌండ్స్, తర్వాత పది తర్వాత నుంచి ఆరు గంటల వరకు నైట్ టైము సౌండ్స్ పెట్టడం, ఇవన్నీ వేరే మతస్థులకు కానీ వేరే కులస్తులకు కానీ ఇబ్బంది కలిగించకుండా విగ్రహం దగ్గర సౌండ్లు అనేది తగ్గించుకొని పెట్టుకోవాలనేది మా విజ్ఞప్తి.
సార్. సార్ ఇబ్బంది కల సార్ ఇప్పుడు క్రాక్
అలాగే నిమజ్జనం రోజు కూడా వెహికల్ డ్రైవింగ్ చేసేవారు, తర్వాత విగ్రహాన్ని నీళ్ళలోకి తీసిపెట్టేటప్పుడు కమిటీ సభ్యులు సభ్యులందరూ దగ్గరగా ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ చెప్పడం అయినది కమిటీ సభ్యులందరికీ, వచ్చిన వారందరికీ.
సార్ అదేవిధంగా ఇప్పుడు ఒక విగ్రహం దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఫైర్ బ్రాండ్స్ ఉంటాయి కదా, వాటికి ఏమన్నా?
ఏంటంటే ఇప్పుడు వర్షాకాలము కాబట్టి వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ అనేది తీసుకున్నప్పుడు ఎక్కడైనా అతుకులు ఉండి కరెంట్ షాక్ తగిలేదానికి అవకాశం ఉంది. అవి జాగ్రత్తగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఇన్స్టాల్ చేసుకోవడం ఎలక్ట్రిసిటీ. తర్వాత అలాగే నైట్ టైం కంపల్సరీగా ఇద్దరు ఆ, ఆ కమిటీ సభ్యుల్లో ఎవరో ఒకరిని ఇద్దరిని పడుకుండే పడుకోబెట్టుకునే విధంగా, పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉండే విధంగా, వాచ్ ఉండే విధంగా ప్రతి విగ్రహం దగ్గర ఆ, ఇద్దరు కంపల్సరీ ఉండేట్టుగా అందరికీ ఇన్స్ట్రక్షన్ చెప్పడం అయింది. అలాగే ఆ, పూజ అయిపోయిన తర్వాత మ్, అక్కడ ఎటువంటి ఇట్లా ఏదైనా దీపం ఉంటుంది, ఏదైనా కుక్కల వల్ల కానీ, ఏదైనా జంతువుల వల్ల కానీ, తర్వాత గాలి వల్ల కానీ ఎటువంటి ఫైరు యాక్సిడెంట్ అనేది జరగకుండా అక్కడ ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించి ఆ, ఇసుక, వాటర్ కూడా అక్కడ పెట్టుకోమని చెప్ప చెప్పడం అయింది. అంటే ఫైర్ రెసిస్టెన్సీ సిలిండర్స్ కూడా పెట్టుకోమని చెప్పడం జరిగింది.
Okay sir. Thank you sir.
Thank you.